నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మీకు ఒక మంచి సుందరమైన ప్రాంతాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. దేశంలోనే ఎంతో ప్రసిద్ధి చెందిన మంచినీటి సరస్సుగా పేరొందిన కొల్లేటి సరస్సును మీకు ఈరోజు ఈ వీడియోలో చూపించాలని ఉదయమే బయలుదేరాను. భీమవరం నుంచి బయలుదేరాను, కొల్లేరు వెళ్ళబోతున్నాను. అంటే కొల్లేరు అనేది మీ అందరికీ తెలుసుందే. అందులో గోదావరి జిల్లా వారికి కొల్లేరు గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఎంతో ప్రసిద్ధి చెందిన మంచినీటి సరస్సు దేశంలోనే. ఈ సరస్సు విస్తీర్ణం చూస్తే 901 చదరపు మైళ్ళ విస్తీర్ణంలో కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఈ సరస్సు ఉంది. ఎంతో ప్రాముఖ్యత గలది. ఒకప్పుడైతే ఈ సరస్సుకి న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, సైబీరియా నుంచి ఎన్నో రకాల పక్షులు వచ్చేవి. అయితే ఇప్పుడు తగ్గినాయి అనుకోండి వాటి సంఖ్య. అయినప్పటికీ సరస్సులో మాత్రం సమీపంలో ఉన్న ఆటపాకని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే సరస్సు ఎంత విస్తీర్ణంలో ఉన్నప్పటికీ కూడా మొత్తం అంతా పక్షులైతే లేవు. ఈ ఆటపాకలో మాత్రం కొంత ప్రాంతంలో ఎప్పుడూ నీరు నిలవ ఉండటంతో ఆ ప్రాంతంలోని అరుదైన పక్షులు పెలికాన్, అలాగే గూడబాతులు, ఇలా రకరకాల పక్షులు, చిన్న పక్షులు కాడి నుంచి పెద్ద పక్షుల వరకు కూడా అనేక రకాల పక్షులు ఈ ప్రాంతంలో వస్తున్నాయి. అయితే మనం ఇప్పుడు చూడబోయే ఆటపాకలో కూడా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఉందో వారు అక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేశారు. బోటు షికార్లు, అలాగే పక్షుల ఆవాసాలకి కొన్ని చెట్లు అవి వేయటం, గూళ్ళు కట్టడం ఇవన్నీ చేశారు. అక్కడ మ్యూజియం కూడా పెట్టారు. ఇవన్నీ కూడా మనం ముందు ముందు చూడబోతున్నాం. మనం ఇప్పుడు చూస్తున్న ప్రాంతం మాత్రం చాలా సుందరవంతంగా ఉంది చూడండి. ఆటపాక సమీపంలో ఆలపాడు గ్రామం ఇది. ఎంతో సుందరమైంది. ఒకవైపు సన్సెట్, ఒకవైపు చేపల చెరువులు, ఒకవైపు రొయ్యల చెరువులు, ఎంతో సుందరంగా ఉంది. ఈ సుందర దృశ్యాలన్నీ కూడా మీకు ఈరోజు కళ్లకు కట్టినట్టు చూపించాలనే నా ప్రయత్నం ఇది. ఇక మనం ఆలపాడులో ఉన్నాం, ఇంకా ప్రయాణించవలసిన అవసరం కూడా ఉంది. ఈ మార్గ మధ్యలో కూడా మీకు కొన్ని ఏదైతే సుందరంగా ఉండే ప్రాంతాలను కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఈ వీడియో చూస్తుండండి. నేను వెళ్తూ కూడా మీకు ఇవన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనం ఆటపాక నుంచి బయలుదేరాం. చూస్తున్నాం కదా, ఫ్లైఓవర్ దిగుతున్నామండి. ఈ ఫ్లైఓవర్ దిగిన తర్వాత మనకి ఆటపాక అనేది వస్తుంది. ఆటపాక దాటిన తర్వాత కొన్ని గ్రామాలు అయితే తగులుతాయి. భుజిపల్లిపట్నం, ఇవన్నీ కూడా తగులుతాయి. ఇవన్నీ దాటిన తర్వాత ఆటపాక అనే విలేజ్. ఇదంతా కొల్లేటి ప్రాంతమే. ఓవరాల్గా ఇదంతా కూడా కొల్లేటి ప్రాంతమే. మరోవైపు ఈ ఏదైతే మనం ఇప్పుడు ఆలపాడులో ఉన్నాం, ఆలపాడు సమీపంలో ఉన్నాం కదా, ఇక్కడి నుంచే కొల్లేటి కోటగా అని కొల్లేటి కోట అని ఉంది. కొల్లేటి కోటలో పెద్దింట్లమ్మ అమ్మవారు ఎంతో ఫేమస్. ఫిబ్రవరిలో ఒక నెల రోజుల పాటు ఈ ఉత్సవాలు కూడా జరుగుతాయి. చుట్టుపక్కల ఇంచుమించు 100 గ్రామాల ప్రజలు, భక్తులు వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకుంటారు. ఇదంతా కూడా మత్స్యకార విలేజెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇంచుమించు 150 విలేజెస్ వరకు ఉన్నాయి. ఇవన్నీ లోతట్టు విలేజెస్. వీరంతా కూడా చేపల వేట మీద ఆధారపడతారు. కొల్లేరులో కూడా సాధారణంగా లభ్యమయ్యేవన్నీ కూడా నల్ల చేపలు. నల్ల చేపలు అంటే సహజ సిద్ధంగా కొల్లేటి సరస్సులో లభ్యమయ్యే చేపలే ఎక్కువ ఇక్కడ లభ్యం అవుతాయి. కొరమేను, మట్టగడస, గురక, ఇంగిలాయి, మార్పు, జల్ల, ఇలా రకరకాల చేపలండి. ఇవన్నీ వేటాడుకోవటం, వీరు వేటాడి వాటిని ఆకివీడు మార్కెట్కి కానీ, ఇటు కైకలూరు మార్కెట్కి కానీ, అటు ఏలూరు మార్కెట్కి కానీ తరలిస్తారు. జీవనోపాధి అయితే వీరికి ఇదే. ప్రస్తుతం అయితే మనం ఆటపాక ముందున్న ఆలపాడులో ఉన్నాం. ఈ ఆలపాడు దగ్గర నుంచే ఇంచుమించు ఒక 7-8 కిలోమీటర్లు వెళ్తే కొల్లేటి పెద్దింట్లమ్మ అమ్మవారు వస్తుంది. ఆ అమ్మవారి ఆలయం కూడా ఎంతో సెంటిమెంట్ దేవత ఈవిడ. ఎక్కడెక్కడో హైదరాబాదు, మద్రాసు వంటి ప్రాంతాల నుంచి కూడా ఈ ప్రాంతానికి వస్తుంటారు భక్తులు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. సెంటిమెంట్ దేవతగా ఈ అమ్మవారు ఉన్నారు. నేను చెప్పబోయేది ఏదైతే రోడ్డు ఉందో ఇదే రోడ్డు. ఈ రోడ్డు అంతా వెళ్తే 7-8 కిలోమీటర్లు వెళ్తే కొల్లేటి పెద్దింట్ల అమ్మవారు ఆలయం అయితే మనకి తగులుతుందండి. ఈ గ్రామం, ఈ గుళ్ళు కూడా ఇక్కడ భక్తి పారవస్యం ఎక్కువ. ఇక్కడ ఉన్న వారందరికీ కూడా ఎక్కువగా దేవతల్ని, దేవుళ్ళని పూజిస్తారు. వారు వేటకి వెళ్ళేటప్పుడు కూడా సెంటిమెంట్గా కూడా ఫీల్ అయ్యి అమ్మవారికి మొక్కులు మొక్కుకుంటారు. ఇదివరకు ఇప్పటికి చూస్తే కొల్లేటి సరస్సు కొంత ఇబ్బందికర పరిస్థితిలోనే ఉందని చెప్పాలి. రొయ్యలు, చేపల చెరువులు విస్తీర్ణం పెరగటం, సహజ సిద్ధమైన కొల్లేరు కొద్దిగా కోల్పోవటం కూడా జరిగింది. దాంతో ప్రభుత్వం వారు దృష్టి పెట్టి మళ్ళీ ఈ ప్రాంతాన్ని పర్యాటక రంగంగా మార్చాలని కూడా కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయనేది మనం చూడాలి. ఇక ముందు ముందుకు వెళ్ళిన తర్వాత మరిన్ని విషయాలు చెప్తాను. ఇది ఈ మార్గంలో మనకి ట్రైన్లు కూడా ఒకవైపు ట్రైన్లు ఇవన్నీ కూడా వెళ్తుంటాయి. ఎంతో సుందరంగా ఉంటుంది. ఈ ఒకవైపు చెరువులు, రొయ్యల చెరువులు, చేపల చెరువులు, మరోవైపు రైల్వే ట్రాకు. ఇది చూస్తే ఇటు రోడ్డు, ఇది రోడ్డు మార్గం, అది ట్రైన్ మార్గం. పక్క పక్కనే ఉండటంతో ఇక్కడికి కొల్లేరు సందర్శించాలనుకునే వెళ్ళే పర్యాటకులకి ఇది మధురమైన అనుభూతి అనే చెప్పాలి. ఒకవైపు ట్రైన్లు, ఒకవైపు బస్సులు, మరోవైపు అక్కడ చూస్తే కొల్లేరు సరస్సులో పడవలు.
ఇవన్నీ ఎంతో సుందరంగా ఉంటాయి. ప్రయాణం అంతా కూడా చాలా సుందరంగా, ఆహ్లాదకరంగా పిల్లలతో ఈరోజు ఆదివారం ఏదైనా ఆదివారం పూట పెట్టుకుంటే కొల్లేటికి వెళ్ళాలంటే చక్కటి వాతావరణం, పక్కన తాడి చెట్లు, కొబ్బరి చెట్లు, ఇలాంటి సుందరమైన ప్రదేశం. అలాగే దారిలో కూడా ఎన్నో ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. ఫుడ్, చేపలు, రొయ్యలు, నాటు చేపల్ని వండి మంచి మంచి బిర్యానీలు. హైదరాబాద్ నుంచి వచ్చేవారైతే, సంక్రాంతికి వచ్చేవారైతే ఈ ప్రాంతాన్ని చాలా ఎంజాయ్ చేస్తారు. వారంతా కూడా ఒక 2 రోజుల ముందే ఈ ఏరియాకి రావటం, వచ్చి వారు ఎన్నెన్నో టీవీల్లోని వాటిలోని చూస్తూ ఉంటారేమో, ఇక్కడికి వచ్చి స్వయంగా వారు ఈ అనుభూతి పొందుతూ ఉంటారు. నిజంగా కొల్లేరు ప్రయాణం అనేది ఒక మధురమైన అనుభూతే. సరస్సు ఎలా ఉన్నప్పటికీ ప్రస్తుతం వారు కొల్లేటి సరస్సును చూడటానికి వచ్చేవారంతా కూడా ఈ మధురానుభూతిని అంతా కారులో, సొంత కార్లు ఉన్నవాళ్ళు అయితే కారులో వెళ్తూ మధ్య మధ్యలో ఆగుతూ ఇవన్నీ కూడా ఆస్వాదిస్తుంటారు. దారి పొడుగునా కూడా ఎన్నో ఆలయాలు, చర్చిలు, రకరకాలు. ఈ ప్రాంతానికి వచ్చే భక్తులు కూడా ఎంతో ఇవన్నీ కూడా దర్శించుకుంటూ వెళ్తుంటారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఇది పూలపాటి అమ్మ తల్లి, పాటిమ్మ తల్లి. ఇది ఎంతో ఫేమస్. రోడ్డుకు మధ్యలోనే ఈ ఆలయం ఉంది. ఇక్కడ భక్తులు వెళ్ళేవారు వచ్చేవారు కూడా వారంతా కూడా దర్శించుకుని ఈ ప్రాంతానికి వెళ్తుంటారు. కొల్లేరు వెళ్ళేవారు ఇటు భీమవరం నుంచి వచ్చేవారు ఖచ్చితంగా అమ్మవారిని ఇక్కడ దర్శించుకుని వారు ప్రయాణం కూడా సక్రమంగా జరగాలి, సవ్యంగా జరగాలి అని దృష్టితోటి వెళ్తుంటారు. మనం కూడా ఒకసారి అమ్మవారిని దర్శించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రాంతం ఇటు నుంచి భీమవరం నుంచి వచ్చే మార్గ మధ్యలోనే ఇటు పల్లెవాడ సమీపంలో ఇది ఉంది. అమ్మవారు అయితే చాలా శక్తివంతమైన అమ్మవారు, ఎంతో మహిమ గల అమ్మవారుగా కూడా ఈ అమ్మవారు ప్రసిద్ధికెక్కారు.
ఇలా వెళ్తే బండి ఆటంకం లేకుండా వెళ్తుందని.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము ఆకివీడు నుంచి అండి,
ఎక్కడికి వెళ్తున్నారు?
ఏలూరు వెళ్తున్నాం,
ఏలూరు. ఎప్పుడు దారిలో వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శించుకుంటారా?
దర్శించుకుంటున్నాం.
అంటే అమ్మవారికి సెంటిమెంట్గా కొంచెం
ప్రతి అండి ఇప్పుడు కలకత్తాలో లారీ కానీ లేదా ఏదైనా చేపల రోడ్డు కానీ ఎవరు వెళ్ళినా మీకు అటు వెళ్తారు, వస్తే అటు వెళ్తారండి.
కొల్లేటికి వచ్చేవారు పర్యాటకులు కూడా అంతా కూడా ఇటు వెళ్ళేవారు కూడా
అంటే తెలిసిన వాళ్ళు అయితే కంపల్సరీ ఇలాగ వెళ్తారు, అవుతారండి.
ఆగుతారు.
అదే అంతే ఆటోమేటిక్గా ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళు అందరికీ తెలుసండి, అందరికీ ఇబ్బంది లేకుండా చేస్తారు.
అవునండి,
ప్రదర్శన చేసినట్టు చేసి వస్తారు అన్నమాట.
రోడ్డు మధ్యలో ఉంది, ప్రయాణం సక్రమంగా జరగాలి అని అనుకూలంగా ఉండాలని సెంటిమెంట్గా కూడా చేస్తారు.
రోడ్డు మధ్యలో ఉంది. అవునండి.
కారులో వెళ్ళాలనుకున్న వాళ్ళు ఏ పెళ్ళికి వెళ్ళినా, ప్రయాణాలకు బయలుదేరినా ఇటు నుండి ఇలా వెళ్ళి మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా ప్రయాణానికి ప్రదక్షిణ చేసినట్టుగానే అమ్మవారి దగ్గర నుండి వెళ్తారండి.
ఈ మధ్యలోంచి వెళ్తే ప్రదర్శన చేసినట్టు వాళ్ళు వెళ్ళే వాహనానికి ఎటువంటి ఇబ్బంది కలగదు.
చేసినట్టుగా ఉంటుందని ఇబ్బంది కలగ. అమ్మవారు చాలా శక్తివంతమైనదండి ఇది. మేము ప్రతిసారి వచ్చి వెళ్ళాము అంటే కంపల్సరీ ఇక్కడ ఆగి మేము అమ్మవారిని దర్శనం చేసుకున్నాకే వెళ్తాము, వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా.
అటువైపే ఆ గుడికి అటువైపు రోడ్డు ఉన్నప్పటికీ కూడా లారీ ఈ అమ్మవారి ఆలయానికి సమీపంగా ఇటు వాళ్ళు వెళ్తుంటారు. ఎందుకంటే సెంటిమెంట్ వాడికి ఇటు వెళితే ఎటువంటి వాహనానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రమాదం లేదు అని అమ్మవారిని ప్రదర్శనం చేసినట్టుగా, వాహనంతో సహా ప్రదర్శనం చేసినట్టుగా మీరంతా కూడా వెళ్తారు. కొంతమంది అయితే ఇదిగో దిగి దర్శనం కూడా చేసుకుని అమ్మవారి బొట్టు పెట్టుకుని అమ్మవారిని దర్శించుకుని వెళ్ళటం, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ అమ్మవారు అంటే ఎంతో ఫేమస్ కాబట్టి అటు కొల్లేరు పెద్దింట్లమ్మ ఎంత ఫేమస్, ఇక్కడ దారిలో ఉన్న అమ్మవారు రహదారి అమ్మవారుగా వీళ్ళంతా కూడా కొలవటం మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. వాహనానికి వారు బొట్టు పెట్టి వాళ్ళ ప్రయాణం సక్రమంగా జరగాలని చూసుకుంటారు. మనం ఇప్పుడు మార్గం మధ్యలోనే మనకి ఈ గ్రామం, మనం ఈ గ్రామం గురించి ముందుగా మాట్లాడుకున్నాం, భుజబలపట్నం. ఈ భుజబలపట్నం అని ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. ఏంటంటే ఇక్కడి నుంచి మన తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా సరే చేప పిల్ల రవాణా చేస్తారు. చిన్నపిల్ల చేప పిల్ల ఇటు ఆక్వా రంగానికి కావచ్చు, ప్రభుత్వానికి సప్లై చేసేది ఎక్కడైనా వదలాలన్నా ఈ గ్రామం నుంచే ఈ చేప పిల్లల రవాణాకి ఈ గ్రామం పెట్టింది పేరు. హైదరాబాద్లో మనకి ఈ ఉబ్బసం వ్యాధికి ప్రతి ఏటా బత్తినా బ్రదర్స్ చేప పిల్ల మందు వేస్తారు, చేప మందు వేస్తారు. చేప మందు వేసినప్పుడు ఇక్కడి నుంచి కోట్లాది చేప పిల్లలన్నీ కూడా కోట్లాది. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, అవి నల్ల ట్యాంకులు, వీటిలో ఈ వాటర్ ట్యాంక్ టైప్లో ఉన్న ఇవన్నీ కూడా వాటర్ పెట్టి ఆక్సిజన్ పెట్టి హైదరాబాదు పట్టుకెళ్తారు. అలాగే ప్రతిరోజు కూడా ఈ ప్రాంతంలో లక్షలాది ఎకరాలు చేపల చెరువులు ఉన్నందున వారికి షీడు అంటే చిన్నపిల్లని కూడా ఇక్కడి నుంచే రవాణా చేస్తారు. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా చేపల చెరువులు ఉండటం, దాంతో చేప పిల్లలకి ఈ గ్రామం అయితే పెట్టింది పేరుగా చెప్పవచ్చు. ఇక్కడ రైతాంగం, అలాగే కార్మికులు, మరోవైపు వాహనాలు, ఈ ఎక్స్పోర్ట్ చేయాలంటే ఎగుమతి చేయాలంటే వాహనాలు కావాలి కాబట్టి వాహనాలు, లారీలు ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా దొరుకుతాయి. అది చూడవచ్చు. ఇవన్నీ కూడా ఆక్సిజన్ బట్టి ఈ సింటెక్స్ ట్యాంకులు అంటారు వీటిని. సింటెక్స్ ట్యాంకుల ద్వారా వీటిని హైదరాబాద్ అయితే ప్రముఖంగా ఇక్కడి నుంచే 2 అంగుళాల పిల్లని, చేప పిల్లని ఆ బత్తిన ప్రదర్శన మందులు వేసిన ఈ లారీలు చూశారు కదా, ఈ లారీల మీద సప్లై చేస్తారు. దీనికోసం మత్స్యకారులు అదిగో వలలు పట్టుబడి కోసం ఉపయోగించే వలలు ఇవి. కార్మికులు కూడా ఎక్కువ మంది గ్రామంలో ఉంటారు.
ఇటువైపు చూస్తుంది, ఇటువైపు చూస్తే ఈ ఎక్కువ ఏంటంటే వేలాది మంది, వేలాది ఉంటాయి ఇక్కడ. వేలాది ఈ సింటెక్స్ ట్యాంకులతోటి పట్టుకెళ్తూ ఉంటారు. వాటి కోసం వాటికి ప్రత్యేకంగా రెంట్ ఉంటుంది, అద్దె ఉంటుంది, అద్దె అయితే తీసుకుంటారు. మరోవైపు చూడండి చిన్న చిన్న ట్యాంకులు, ఇవన్నీ కూడా చేపపిల్లల ట్యాంకులు అన్నమాట. వీలుగా పట్టుకోవడానికి వీలుగా ఉండటం కోసం చిన్న ట్యాంకులు తవ్వుకుని వాటిలో చేపపిల్లని పెంచి రవాణా చేయటం ఈ గ్రామం యొక్క ప్రత్యేకత. మనం ఇప్పటి వరకు భీమవరం నుంచి ప్రయాణించుకుంటూ ఆటపాక వరకు వచ్చాం. ఆటపాక సెంటర్లో ఉన్నాం. ఆటపాక సెంటర్లో అంటే ఇంచుమించు భీమవరం నుంచి ఆటపాక రావాలంటే 30 కిలోమీటర్లు. ఇక్కడి నుంచి ఏలూరు వెళ్ళాలన్నా ఇటు నుంచి వెళ్తే ఏలూరు వెళ్తాం, ఇటు నుంచి ఏలూరు వెళ్ళాలన్నా ఇంచుమించు 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఆటపాక ఉంది. ఈ ఆటపాక సెంటర్ నుంచి లోపలికి ఒక కిలోమీటర్ లోపు, హాఫ్ కిలోమీటర్ వెళ్తే మనకి ఏదైతే పక్షుల సంరక్షణ కేంద్రం ఉందో ఆ కేంద్రం అయితే ఇక్కడే ఉంది. వచ్చేవారంతా కూడా భీమవరం వైపు నుంచి రావాలంటే 20-30 కిలోమీటర్లు ప్రయాణించి రావాలి. బస్సు సౌకర్యం ఉంది, అన్ని సౌకర్యాలు. కైకలూరు ట్రైన్ కూడా దిగి ఇటువైపు రావచ్చు. ఏలూరు నుంచి వచ్చే వారికి కూడా బస్సు సౌకర్యం ఉంది, అలాగే సొంత వెహికల్స్లో వచ్చేవాళ్ళు కూడా ఇటు నుంచి రావచ్చు. మార్గం అంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి మనం ఒక అర కిలోమీటర్ వెళ్తే పక్షుల సంరక్షణ కేంద్రం ఉంటుంది. ఆటపాక విలేజ్ నుంచి అయితే ఈ పక్షుల సంరక్షణ కేంద్రానికి వెళ్ళాలంటే ఈ సెంటర్లోనే దిగాల్సి ఉంటుంది. ఇది పక్షుల సంరక్షణ కేంద్రానికి వెళ్ళే రోడ్డు. మొన్నటి వరకు అయితే కొద్దిగా ఈ రోడ్డు ఇబ్బందికరంగానే ఉండేది. ఇప్పుడు సిమెంట్ రోడ్డు వేశారు. చూడొచ్చు, పక్కనే చెరువులు కూడా ఉన్నాయి. ఈ ఆటపాక సెంటర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్లో డిస్టెన్స్లోనే మనకి పక్షుల సంరక్షణ కేంద్రం ఉంది. మనం ఆ సంరక్షణ కేంద్రానికి ఇప్పుడు చేరువలో ఉన్నాం. ఇక్కడికి వచ్చే దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రయాణికులు, అదే పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వారికి ఒక రోజు స్టే చేసి కొల్లేటిలోని అన్ని ప్రాంతాలని చూడాలన్నప్పటికీ కూడా వారికి ఉండటానికి విడిదిళ్ళు ఉన్నాయి. భీమవరంలో విడిదిళ్ళు ఉన్నాయి, అలాగే కైకలూరులో రెసిడెన్సీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు 2-3 రోజులు చక్కగా స్టే చేయటానికైతే ఇబ్బంది పడే పరిస్థితి లేదు. వచ్చేసామండి. ఉదయం కాబట్టి ఈ కేంద్రాన్ని ఇంచుమించు 10 గంటల ప్రాంతంలోనే తీస్తారు. ఇప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే.
మనం ఇప్పుడు ఆటపాకలో ఉన్న పక్షుల సంరక్షణ కేంద్రానికి వచ్చాం. చూడవచ్చు, వెనక వైపు అన్నీ కూడా పక్షులన్నీ ఉన్నాయి. ఇవి మొత్తం అన్ని రకాల పక్షులు అక్కడ ఆవాసాలు ఏర్పాటు చేశారు. ఆవాసాలపైనే ఉంటాయి ఇవి. ప్రస్తుతం అయితే మనం ఆటపాక సంరక్షణ కేంద్రం వరకు భీమవరం నుంచి ప్రయాణించి ఇక్కడ వరకు ఇక్కడ ఆగాము. ఇది ఫస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక్కడ అసలు సంరక్షణ కేంద్రం ఏంటి, సంరక్షణ కేంద్రంలో ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి, పక్షులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ కూడా లోపల కూడా ఒక పక్షులు ఎన్ని రకాల పక్షులు వస్తాయి, ఏ ఏ పక్షులు వస్తున్నాయి, ఎప్పటి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ పూర్తి సమాచారం ఇక్కడికి వచ్చే పర్యాటకులకు చెప్పేందుకు ఒక మ్యూజియం లాంటిది కూడా లోపల ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు పూర్తిగా చూపించే ప్రయత్నం, మీ అందరికీ చెప్పే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ ఎపిసోడ్ మాత్రం ఖచ్చితంగా మీరు స్కిప్ కాకుండా చూడండి.